హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మి గారు. ప్రేమ మందిరం పన్నెండవ భాగం. చర్చిలో ఒక గంట కొట్టారు. అప్పుడే మెలకువ వచ్చిన విజయ, ఎంతయిందో టైము, ఒంటి గంట అయిందా, అర్ధగంట? కాసేపు అటు ఇటు పొర్లింది. లేచి ఫాన్ ఫ్యాన్ స్విచ్ నొక్కి మంచం మీద కూర్చుంది. మళ్ళీ పడుకుంది. అయినా నిద్ర పట్టేలా లేదు. లేచి బాత్రూంలోకి వెళ్ళి వద్దామని తలుపు తెరిచింది. ఆ పక్క గది గుయ్యారంలా ఉంటుందేమో. రాత్రి ఒంటరిగా ఆ గదిలోంచి బయటికి రావాలంటే ఏమిటో భయంగా ఉంటుంది విజయకి. నిద్రలో ఉన్న తల్లిని లేపాలనిపించదు. ఆవిడికి మెలకువ వచ్చిందంటే మళ్ళీ ఓ పట్టాన నిద్ర పట్టదు. ఇది ఆవిడికి మొదటి నుంచి ఉంది. అందుకే తల్లిని సాధారణంగా లేపదు. కాసేపు అలాగే నిలబడి అప్పుడు ముందుకు వెళ్ళింది. హాలు దాటి కారిడార్లోకి వచ్చేసరికి బరువుగా భుజం మీద ఎవరిదో చెయ్యి పడేసరికి కెవ్వుమంది విజయ. వెంటనే ఇంకో చెయ్యి చెంపని తాకింది. ఏదో గుప్పున వాసన. ఆ వాసనకి వాంతి వచ్చినంత పనైంది విజయకి. ఆ రెండు చేతులు విజయ్ని బలంగా బంధిస్తున్నాయి. విజయ గట్టిగా అరిచింది. ఎంత గట్టిగా అరిచినా భయంతో ఉన్న విజయ గొంతు క్షీణస్వరంలా వచ్చింది. గుండెలు దడదడా ఆడుతున్నాయి. ఎవరు ఎవరు వదలండి అమ్మా! ఈసారి శక్తినంతటినీ కూడదీసుకుని గట్టిగా అరిచింది. గబగబా ఎవరిదో అడుగుల చప్పుడు. హాల్లో లైటు వెలిగింది. ఒక్క ఉదుటిన రవీంద్ర అక్కడికి వచ్చాడు. అతన్ని చూసేసరికి విజయకి ప్రాణం లేచి వచ్చింది. అవతల మనిషి పాదాల సవ్వడి కానీ లైటు వెలగటం కానీ గుర్తించే స్థితిలో లేడులా ఉంది. విజయ పెనుగులాడుతున్న కొద్దీ ఆత్రంగా దగ్గరికి లాక్కుంటున్నాడు. గోళ్లు దిగేలా రెండు చేతుల మీద గట్టిగా గుచ్చింది. అతని చేతుల పట్టు ఆ బాధకి కాస్త స సడలింది. ఒక ఉదుటిన అతన్ని తోసి ముందుకు ఉరికింది. విపరీతమైన భయం వల్ల అడుగులు తడబడ్డాయి. తూలి పడబోయింది. గబగబా అక్కడికి వచ్చిన రవి చప్పున విజయ పడకుండా పట్టుకున్నాడు. విజయని పట్టుకోవాలని ముందుకి ఉరికిన రఘుని ఎడంచేయి చాపి భుజం మీద బలంగా నొక్కి పట్టాడు. రఘు ముద్దగా ఏదో అర్థం కాకుండా అన్నాడు. రఘు, నీకు మతిపోయిందా? పళ్ళ బిగువున చిన్నగా అరిచాడు. తనని భుజం పట్టి ఆపిందెవరో ఇంకా గుర్తించినట్టు లేడు రఘు. విజయ, లోపలికి వెళ్ళు, చెవి దగ్గర నెమ్మదిగా అన్నాడు. విజయ గబగబా తడబడే కాళ్లతో వెళ్ళింది. మధ్యలో తల్లి కంగారుగా ఏమిటి, ఎవరు అంటూ వస్తుంది. తల్లి కనిపించగానే తల్లిని కరుచుకుపోయింది విజయ. ఏమిటమ్మా విజ్జి? వీపు నిమురుతూ కంగారుగా అడిగింది. భయంతో విజయ నోరు పెగల్లేదు. దొడ్లోకెళ్ళి దడుసుకుందేమో అనుకుంది సుందరమ్మ. కూతుర్ని నెమ్మదిగా నడిపించుకెళ్ళి మంచం మీద పడుకోబెట్టింది. గ్లాస్తో మంచినీళ్లు అందించింది. విజయ నీళ్లందుకుని గడగడా తాగేసింది. భయపడ్డావా విజ్జి అని తల్లి అడిగిన దానికి జవాబుగా వెక్కి వెక్కి ఏడ్చింది. దాంతో సుందరమ్మకి మరీ కంగారు ఎక్కువయింది.
ఏమైంది? నాతో చెప్పు తల్లి. దడుచుకున్నావా? నన్ను లేపకుండా ఒక్కదానివి ఎందుకు వెళ్ళావు? వెంటనే ఏం చెప్పలేకపోయింది విజయ. కాసేపు అయ్యాక అంతా చెప్పి, రేపు మనం వెళ్ళిపోదామమ్మా, సమయానికి రాబట్టి గాని భయంతో ఒళ్ళు జలధరించింది విజయకి. సుందరమ్మ నోటమాట రాని దానిలా అలాగే చూస్తుండిపోయింది. జానకి భర్తంటే విపరీతమైన అసహ్యం కలిగింది. వెంటనే గది తలుపులు భళ్ళున మూసుకుంది. రఘుని తన గదిలోకి తీసుకెళ్లాడు రవీంద్ర. విజయ రెండోసారి అమ్మా అని వేసిన కేకకి జానకి, దుర్గారాణి కూడా వచ్చారు. అప్పటికి విజయ రవీంద్ర చేతుల్లో ఉంది. మొదట దుర్గారాణి మరోలా అనుకుంది. కానీ ఆ పక్కనే ఎర్రని కళ్లతో ఉన్న రఘుని చూసేసరికి తొందరగానే అర్థమైపోయింది. దుర్గారాణి జానకి కేసి చూసింది. ఆ చూపు జానకి గుండెల్లో బలంగా దిగింది. భర్త ప్రవర్తన కన్నా తోడికోడలి వాడి చూపులు భరించలేకపోయింది. తన భర్త ప్రవర్తన వల్లనే కదా తనిలాంటి అవమానాలని ఎదుర్కోవలసి వస్తుంది. అంతే, భళ్ళున తలుపులు మూసుకుంది. రవి ఇంకేమంటాడు? వదినగారిని తలుపు తీయమని చెప్తాడా? అసలే ఆవిడ దగ్గర అతనికి చనువు లేదు. మాటా మాట అనుకున్న దుర్గారాణి దగ్గరే అతనికి చనువు ఉంది. రవికి ఇక నిద్ర పట్టలేదు. రఘు మాత్రం గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. జానకి ఏడుస్తూ పడుకుంది. ఇంకా సుందరమ్మకి విజయ్కి కూడా నిద్రలేదు. అసలే సుందరమ్మకి సాయంత్రం నుంచి ఒకటే ఒళ్ళు నొప్పులతో బాధపడుతుంది. రాత్రి భోజనం కూడా చేయలేదు. విజయ్ మీద ఓ చెయ్యి వేసి పక్కనే పడుకుంది సుందరమ్మ. ఆ చెయ్యి వేడిగా కాలిపోతుంది. అమ్మా, జ్వరం తగిలిందా అంది విజయ. లేదమ్మా అంది. ఆ మాట కూడా భారంగానే ఉంది. లేకపోవటం ఏమిటి, ఒళ్ళు కాలిపోతుంటేను మెడ కింద పొట్ట మీద చెయ్యి వేసి చూస్తూ అంది. సుందరమ్మ మాట్లాడలేదు. అమ్మా, పొద్దున్నే మామయ్య గారింటికి వెళ్ళి రాత్రి బండికి వెళదామా, రాత్రి ఇక్కడి నుంచే వెళ్దామా అని అడిగింది విజయ. వాళ్ళింటికెందుకు మధ్య అంది సుందరమ్మ. ఏమిటో ఈ వార్త విన్నప్పటి నుంచి ఆవిడికి మతిపోయినట్టుగా ఉంది. నిజంగా వీళ్ళకి డబ్బు అహంకారాలే కానీ ఇలాంటి నీచబుద్ధి కలవారని ఆవిడ ఊహించలేదు. అయినా ఈడొచ్చిన పిల్లలకి పెళ్లి చేసి పంపడమంత మంచి పని లేదు. ఎందుకొచ్చిన చదువులు? మనసుకి శాంతి లేకపోయాక ఎంత చదువులు చెప్పించినా కట్నాలు పోయక తప్పదు. దేంట్లోనూ మార్పు లేదు. పెళ్లి చూపులు మామూలే, లాంఛనాలు మామూలే. ఎటొచ్చి అప్పుడు తల్లిదండ్రులు చెప్పినట్లు పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు అభ్యంతర పెట్టేవారు కారు. ఇప్పుడు ఈ చదువులు వచ్చాక అది కూడా గగన కుసుమమే అయింది. నిట్టూర్చింది. సత్యకి మొన్ననే రాసింది విజయ, ఇక్కడ తనకి ప్రైవేటు స్కూల్లో టీచర్ ఉద్యోగం దొరికిందని. ఇక ఈ దెబ్బతో అమ్మ ఒప్పుకుంది. అమ్మయ్య అనుకుంది. తెల్లారేసరికి విజయకి నిద్ర పట్టింది. విజయకి మెలకువ వచ్చేసరికి బాగా ఎండ వచ్చేసింది. గదిలో తల్లి లేదు. లేచి వాళ్ళ ఎదురుకి వెళ్ళడానికి సిగ్గనిపించినా వెళ్ళక తప్పలేదు. అసలే తల్లికి ఒంట్లో బాగాలేదు. ఏం చేయగలదు? తప్పనిసరిగానే ఇవతలికి వచ్చి పనిలో జొరబడింది. కానీ గుండెలు అదురుతూనే ఉన్నాయి. రఘు ఎలాంటి చూపులు విసురుతాడో. రవీంద్ర రాత్రి అతనే దేవుళ్ళ ఆదుకోకపోతే ఒళ్ళు జల్లుమంది. రాణికి ఒంట్లో బాగోలేదు, వెళ్ళి కాఫీ ఇచ్చిరా అంది దుర్గారాణి. అలా చెప్పడంలో ఒక విధమైన నిర్లక్ష్యం, అధికారం ఉన్నాయి. కాలేజీ తెరిచినప్పటి నుంచి రాణి మకాం మేడమీదికి మారింది. ఈ మాట కూతురికి ఎంత రోషాన్ని తెప్పిస్తుందో సుందరమ్మ గ్రహించుకోలేకపోలేదు. అందుకనే ఆవిడ విజయతో అంది, విజి, ఇక్కడ నువ్వు చూడు, నే తీసుకెళ్ళి ఇస్తాను అంది. ఏం అక్కర్లేదు, రాత్రి పోతులా తిన్నదానికి మేడమెట్లు దిగితే జబ్బు చేసింది. ఉష్, నెమ్మది కసిరింది సుందరమ్మ. ట్రేలో కాఫీ సరంజామా అంతా సర్ది మెట్లకేసి నడిచింది. సరిగ్గా మెట్ల మలుపు దగ్గరకు వచ్చేసరికి పైనుంచి దిగి వస్తున్న రవీంద్ర కనిపించాడు. విజయ ఆగిపోయింది, తలదించుకుంది. విజయ పక్కగా ఆగి, ఎవరికి విజయ? మృదువుగా అడిగాడు. తల ఎత్తకుండానే రాణిగారికి అంది. అలా రాణి అన్న చోట వత్తి రోషంగా పలకటం అతను గుర్తించాడు. ఏం ఈరోజు పైకి తీసుకెళ్తున్నావు? రోగం వచ్చిందట. నాలుక చివరి వరకు వచ్చిన మాటని ఏ శక్తో ఆపింది. జ్వరం అట అనేసి విసురుగా వెళ్ళిపోయింది. విజయ వెళ్ళిన వైపే చూస్తుండిపోయాడు రవీంద్ర. విజయ రాణి గదిలోకి వెళ్ళేసరికి రాణి నిద్రపోతుందో మెలకువతో ఉందో తెలియని విధంగా సగం కళ్ళు తెరుచుకుని వెల్లికిలా పడుకునుంది. విజయ ట్రేని చప్పుడయ్యేలా టేబుల్ మీద పెడుతూ, ఇదిగో కాఫీ అంది కొంచెం గట్టిగానే. కొంచెం నిశితంగా పరీక్షిస్తే అలా అనటంలో విసుగు, నిర్లక్ష్యం, అసహ్యం, ఏదో కసి గమనించవచ్చు. ఇది రాణి గ్రహించిందో లేదో కానీ ఓరగా కొద్దిగా కళ్ళెత్తి విజయకేసి చూసింది. విజయ్ ఇటు చూడటం లేదు. వెంటనే కళ్ళు మూసుకొని బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ రంగి బ్రష్ అంది. విజయ్కి ఒళ్ళు మండింది. తెచ్చిన కాఫీ సామాగ్రి ట్రే ట్రేతో సహా రాణి మొహాన్నేసి కొట్టాలనిపించింది. నేను విజయని, రంగిని కాదు, పళ్ళ బిగువున కోపాన్ని అణుచుకుంటూ అంది. విజయ మాట విందో లేదో రాణి. అబ్బా, బ్రష్ పేస్టు. విజయ బ్రష్ మీద పేస్ట్ ట్యూబ్ని కసిగా నొక్కబోయింది. ఇంతలో బలమైన చెయ్యి విజయ చేతిని నొక్కిపట్టింది. విజయ చివ్వున తలెత్తింది. రవీంద్ర నువ్వెళ్ళు అన్నట్లు సంజ్ఞ చేశాడు. విజయ తెల్లబోయినట్టు చూస్తుండిపోయింది. మళ్ళీ అతను సంజ్ఞ చేశాడు. విజయ మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రవీంద్ర బ్రష్ మీద పేస్ట్ వేసి రాణి మంచం దగ్గరికి వెళ్ళాడు. రెండు మూడు క్షణాలు రాణి కేసి రెప్పవాల్చకుండా చూశాడు. తర్వాత చేయి చాచి బ్రష్తో రాణి బుగ్గ మీద రాశాడు. ఉలిక్కిపడ్డ రాణి మండిపడుతూ ఏయ్ విజయ అంటూ కోపంగా కళ్ళు తెరిచింది. వెంటనే తన మంచం దగ్గర నిలబడ్డదెవరో గమనించకుండానే విసురుగా చెయ్యెత్తుతూ ఒక ఉదుటున లేచి కూర్చుంది. వెంటనే ఆ చెయ్యి తన చేత్తో బంధించాడు రవీంద్ర. నువ్వా అంది ఆశ్చర్యంగా. ఆ నేనే, రంగిని కాదు, విజయని కాదు, అక్షరాలా నేనే.
పట్టి పట్టి అన్న అతని మాట తీరుకు రాణికి బాగా కోపం వచ్చింది. అయినా మొదట వచ్చింది విజయేగా. విజయ ఏమైనట్టు? విజయ కోసం అటూ ఇటూ చూసింది. ఇది గ్రహించిన రవీంద్ర, విజయ వెళ్ళిపోయింది, వెళ్ళిపోమ్మన్నాను అన్నాడు. ఈ మాటతో రాణికి ఇంకా కోపం వచ్చింది. అంటే ఇద్దరూ కూడబలుక్కుని వచ్చారన్నమాట. తనని అవమానం చేయడానికి ఇద్దరం కంక కంకణం కట్టుకున్నారన్నమాట. ఇలా అనుకునేసరికి రాణికి విజయ మీద ఇంకా కసి ఎక్కువైంది. ఏమిటి విశేషం? ఈ మధ్య విజయని వెనకేసుకురావటానికి అన్నట్టుగా ఉన్నావు? మాట్లాడకుండా రెప్పవాల్చకుండా తననే చూస్తున్న రవీంద్ర చూపుల్ని తట్టుకోలేక నెమ్మదిగా మంచం దిగుతూ అంది. ఆ మాటకే అంత కోపం వచ్చేసిందే. నువ్వు విజయ్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉండటం అబద్ధమా? ఉన్నమాటంటే ఉలికెందుకు? ఉలుక్కుంటున్నది నువ్వా నేనా? నిదానంగా అడిగాడు. నాకెందుకు మధ్య ఉలుకు? కస్సుమన్నట్టుగా అంది. అవును, నీకెందుకు ఉలుకు? స్నేహితురాలి చేత సేవలు చేయించుకుంటున్నాననే గర్వం ఉండి ఉంటుంది, కిటికీ కేసి తిరుగుతూ అన్నాడు. ఓ, అదే నీ బాధ. మొదటించి నేను గమనిస్తూనే ఉన్నాను. అయినా నీకు ఇంకో మాట చెప్పాలి. ఈసారి ఆ మహాతల్లిని నా స్నేహితురాలివన్నావంటే మాత్రం సహించేది లేదు. ఈ ఇంటి పని మనిషి నా స్నేహితురాలా? అబ్బా, అలా తలుచుకుంటేనే కంపరంగా ఉంది. గొంగళి పురుగు మీద పాకినట్టుగా పెట్టింది మొహం. రాణి కంగుమంది రవీంద్ర కంఠం. ఆ ఉరుముకి రాణి రెప్పపాటు కాలం ఉలికిపడింది. అతనిలా అన్నాడు. రాణి, ఈ రోజుల్లో ప్లాట్ఫామ్ మీద అంత గర్వంగా నీ స్నేహితురాలని చెప్పుకున్న విజయ ఈరోజు వాళ్ళమ్మ వంటలు చేస్తుందని తెలిసేసరికి నీ స్నేహితురాలని చెప్పుకోవటానికి సిగ్గేస్తోందా? అవమానంగా ఉందా? భరించలేవా? కానీ మీ తాత పౌరోహిత్యాలు చేసి ఆస్తి సంపాదించిన సంగతి నువ్వు మర్చిపోయావా? మీ తాత తండ్రికి అవి దొరక్క వంట బ్రాహ్మణుడిగా జీవితం గడిపిన సంగతి నీకు తెలియదా? రవి గావుకేక పెట్టింది రాణి. కానీ ఇదేం వినిపించుకునే స్థితిలో లేని రవీంద్ర, మీ తాత తను పౌరోహితుడని ఎప్పుడూ సిగ్గుపడలేదు. కొంత డబ్బు సంపాదించాక కూడా ఆయన ఆ వృత్తి మానలేదు. దానివల్ల ఇంత వాణ్ణయ్యాననే నమ్మకం ఆయనకుంది. ఆ విశ్వాసంతోనే ఆయన దాన్ని వదలకుండా ఆ విద్యనే దేవుడు ప్రసాదించిన వరప్రసాదంలా భావించాడు. కానీ మీ నాన్న, పెదనాన్న ఆయన్ని తండ్రిని చెప్పుకోగలిగారా? ఒక సమయంలో మా పురోహితుడని చెప్పుకున్నారు. ఆయన అలా గడించిన ఆస్తి కావలసి వచ్చింది. రవి రవి నీకు మతిపోయింది, గట్టిగా రెండు చెవులు మూసుకుని అరిచింది రాణి. ఈ విషయాలు తనకు తెలిసినా ఎప్పుడూ తలుచుకోదు. అలా తలుచుకోవాలంటే అసహ్యం. అలాంటిది మరొకరలా నిలబెట్టేస్తే భరించగలదా?
నాకు మతిపోలేదు, నీకు మతిపోకుండా చూసుకో. నువ్వు ఎవరి మనవరాలివో గుర్తుంచుకుంటే విజయ్ని తప్పకుండా అర్థం చేసుకుంటావు అనేసి కిందికి వెళ్ళిపోయాడు. ఏదైనా అనుకుంటారన్న బెదురు లేదు ఈ దుర్మా ఎంత దుర్మార్గుడివి. పళ్ళు పటపట కొరుక్కుంది రాణి. విజయ కిందనే పనిచేస్తుంది. రాణి గదిలోంచి ఘర్షణ వినపడటంతో దుర్గారాణి గబగబా మేడమెట్లు ఎక్కుతుంటే రవీంద్ర కిందికి దిగి వస్తూ ఎదురుపడ్డాడు. దుర్గారాణి కనుబొమలు ముడుచుకున్నాయి. గబగబా రాణి గదిలోకి వచ్చింది. పళ్ళు గిట్టగరుచుకొని రాణి గది మధ్యస్థంగా బొమ్మలా నిలబడి ఉంది. రాణి భుజం మీద చెయ్యి వేసి కుదుపుతూ, ఏమిటే రాణి, ఏంటలా నిలబడ్డావు? గబగబా అడిగింది. రాణి అక్కగారి చేయి తోసేసి మళ్ళీ మంచం మీద కూర్చుంది. దుర్గారాణి కూడా రాణి పక్కన కూర్చుంటూ, ఏమిటే ఏమైంది అంది. ఏముంది చెప్పు. నేను ఇక్కడ చదవటం ఎవరికీ ఇష్టం లేనప్పుడు నన్ను ఎందుకు నన్నుండమన్నావు అని అడిగింది రాణి. ఆవిడ తెల్లబోయింది. ఇష్టం లేకపోవటం ఏమిటి? ఎవరికి ఇష్టం లేదు? ఎవరి మాట ఎలా ఉన్నా నీ ముద్దుల మరిదికి మాత్రం ఇష్టం లేదు. నీ మొహం. అయినా అతనితో ఏమిటి? ఏం ఏమైనా అన్నాడా? అతనితో కాక ఇంకెవరితో? ఈ ఇంట్లో పెత్తనమంతా అతనిదే. ఈ ఇంట్లో సర్వాధికారి అతను. అతని మాటే పట్టించుకోవాలి. దుర్గారాణి నవ్వింది, చిన్నపిల్లల మాటకి నవ్వినట్టు. నాకింత అవమానం జరిగితే నీకు నవ్వులాటగా ఉందా? రాణికి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అరే ఏమిటిది? అసలేం జరిగిందో చెప్పు లాలనగా అడిగింది. నీ మరిదిగారు విజయ మీద ఈగ వాలనివ్వడు. గదిలోకొచ్చిన విజయని టైం ఎంతైందని అడిగాను. తర్వాత బాత్రూంలో కాస్త బకెట్లో నీళ్లు పెట్టమని చెప్పాను. ఈయనగారు ఎప్పుడొచ్చాడో పెద్ద తగువు పెట్టుకున్నాడు. మన తాత ముత్తాతల సంగతులన్నీ చెప్తూ పెద్ద ఉపన్యాసం ఇచ్చాడు. నీకు నిజంగా తెలివిలేదే. నాకు అలాంటి తెలివితేటలు ఏం అక్కర్లా. ఈ ఇంటి పెత్తనం అంతా అతనిదేనని, ఈ ఇంటికి సర్వాధికారి అతనేనని నువ్వే ఒప్పుకున్నావు కదా. నువ్వు ఈ ఇంటికి సర్వాధికారినివి కావాలి. అలా అవ్వాలంటే అతనితో తగువు పెట్టుకోకూడదు. ఈ మొండి మనిషిని కట్టుకొని ఏం సుఖపడాలెద్దు? మొహం పక్కకు తిప్పుకుంటూ తిప్పుకుంది రాణి. మొండివారు కాబట్టే జాగ్రత్తగా లొంగదీసుకోవాలి. ఈ సంగతి మర్చిపోయినట్లు నటించి అతనితో మామూలుగా ఉండు. మీ ఇద్దరి వివాహానికి మామయ్య ఇష్టపడ్డారు. అతనితో నీవు కాస్త తెలివిగా వ్యవహరించాలి. ఆ మూడు మూడు ముళ్ళు పడ్డాక నాకు నిశ్చింత. ఆ తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు అతన్ని ఆడించు. నిన్ను అడిగేవాళ్ళు ఎవరూ ఉండరు. దుర్గారాణి ఈ మాటతో రాణికి మళ్ళా ఆశ మొలకెత్తింది.
ఒక విధమైన పట్టుదల కూడా ప్రవేశించింది. ఆ నీ మరిది ఆ విజయమ్మని గౌరవించాలంటాడు, అది నా వల్ల కాదు బాబు గారంగా అంది. విజయ సంగతి నువ్వసలు ఎత్తకు, అతనేది కదిపినా విని విననట్టు ఊరుకో అంది. ఇక్కడ ఇలా వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు విజయ మహాలక్ష్మి గారికి కాఫీ ఇచ్చి తిరిగి వస్తుంది. విజయ అని రఘుస్వరం విని మనసులోనే అంతెత్తున అదిరిపడింది విజయ. విజయ మళ్ళీ అతను మృదువుగా బాధ నిండిన స్వరంతో పిలిచాడు. ఇదేం విజయ గుర్తించలేదు. కాళ్ళు వణుకుతున్నాయి, గుండెలు విపరీతంగా కొట్టుకోసాగాయి. ఇంత సిగ్గులేని మనిషా, ఛీ, ఏ మొహం పెట్టుకుని పిలుస్తున్నాడు? అతని మొహం చూడ్డానికి తనకే సిగ్గేస్తోంది. విజయ మరోసారి పిలిచాడు రఘు. చివ్వున ఇటు తిరిగింది విజయ. కళ్ళు అగ్నిగోళ గోళాల్లా ఉన్నాయి. కోపంతో పెదవులు అదురుతున్నాయి. పెదాలు బిగించింది. ఏదో విసురుగా అనబోయింది. కానీ అతని కళ్ళల్లో తడి, పశ్చాత్తాపం లాంటిది స్పష్టంగా చూసేసరికి తగ్గిపోయింది. రఘు విజయ నుండి చూపులు మరల్చుకుని పశ్చాత్తాపం నిండిన స్వరంతో అన్నాడు, నన్ను క్షమించు విజయ, రాత్రి నా వల్ల జరిగిన పొరపాటుకి నేను చాలా సిగ్గుపడుతున్నాను. నన్ను క్షమించు విజయ. విజయ తెల్లబోయింది. ఎప్పుడూ విజయ అని పిలిచినట్టే పిలుస్తున్నాడు. ఇలాంటి మనిషి రాత్రి అది తలుచుకోగానే విజయకి అతని మీద చాలా కోపం వచ్చింది. రఘు ఇంకా ఇలా అన్నాడు, నీ మీద నాకెప్పుడూ దురుద్దేశం, క్షమించు అన్నాడు. చురుగ్గా చూసింది విజయ. ఎందుకో అతని కళ్ళు నవ్వుతున్నాయి. విజయ మొహం తిప్పుకొని మహాలక్ష్మ గారి గదిలోకి వెళ్ళింది. ఆవిడ గోడవైపు తిరిగి పడుకుంది. పిలిచారా అంది. లేదే, ఎవరు చెప్పారు అంది ఆవిడ. రవీంద్ర గదిలోకి వచ్చాడు. విజయ్కి అర్థమైపోయింది తనకు ఆ సంగతి చెప్పడానికి అతను అలా వచ్చాడని. అక్కడే కుర్చీలో కూర్చుంటూ, అమ్మా కాఫీ కావాలమ్మా అన్నాడు. అయ్యో, ఈ బ్రతుక్కి అంత అదృష్టం కూడానా? ఏనాడైనా నాయనా నా చేత్తో నీకింత పెట్టి ఆవిడ ఇంచుమించుగా ఏడుపు గొంతుతో అంది. అదేమిటమ్మా, నువ్వు తెమ్మంటే నువ్విచ్చినట్టే అన్నాడు ఆపేక్షగా. నీ అల్ప సంతోషం నాయనా. విజయ, మా రవిబాబుకి కాఫీ తెచ్చిపెట్టు అంది. విజయ తలంచుకొని గబగబా వెళ్ళిపోయింది. గుమ్మం వరకు వెళ్ళాకనైనా వెనక్కి తిరిగి చూస్తుందేమోనని ఆశించి చిన్నగా సకిలించాడు. కానీ లాభం లేకపోయింది. పది నిమిషాలలోపు కాఫీ కప్పుతో వచ్చింది విజయ. అతను కూర్చున్న దగ్గరలో స్టూలు లాంటిది ఏం క లేకపోవటంతో చేతికి అందివ్వక తప్పలేదు విజయకి. కాఫీ అందుకుంటూ చాలా నెమ్మదిగా విజయకి మాత్రమే వినపడేలా thanks అన్నాడు. కళ్ళెత్తి చూసి వెంటనే మొహం తిప్పేసుకుంది. ఈరోజు అతని ప్రవర్తన కొత్తగా ఉంది విజయకి. రవీంద్ర రవీంద్ర స్కూటర్ తీస్తుంటే రవి అంటూ దుర్గారాణి పిలిచింది. ఆ అంటూ ఇటు తిరిగిన రవీంద్రకి బొమ్మలా అలంకరించుకున్న రాణి కూడా కనపడింది. రవీంద్ర చూడగానే అతన్నే చూస్తున్న రాణి మొహం తిప్పేసుకుంది. రవి, రాణిని కాస్త కాలేజీకి దగ్గర దిగబెడదు అంది. సారీ వదిన, ఇప్పుడే అన్నయ్య ఫోన్ చేశాడు, ఇక్కడున్నట్టుగా రమ్మని అన్నాడు. రాణి మొహం మాడిపోయింది. రవీంద్ర వెళ్ళిపోయాడు. ఆ పూట రాణి కాలేజీకి వెళ్ళలేదు. మధ్యాహ్నం శ్రీహరి భోజనానికి వచ్చినప్పుడు దుర్గారాణి అడిగింది, ఏమిటి మీ తమ్ముణ్ణి నుంచున్న పళంగా రమ్మన్నారట అంది. నేనా? తెల్లబోయాడు అతను. అసలు వాడు నా దగ్గరికి రాందే అన్నాడు. రవికి ఇష్టం లేక అలా తప్పించుకున్నాడని గ్రహించింది దుర్గారాణి. ఆవిడ రవిని వదిలిపెట్టదలుచుకోలేదు. రాత్రి అతన్ని అడగనే అడిగింది. సుందరమ్మ ఆ పూట లంఘనమే. విజయ తల్లిని కసిరి పడుకోముంది. ఈ పూట అందరికీ విజయ ఒక్కతే వడ్డన చేసింది. రవీంద్ర రవీంద్ర ఆఖర్న వచ్చాడు. అతను వచ్చే వరకు దుర్గారాణి కూడా మేలుకునే ఉంది. అతను భోజనానికి కూర్చున్నప్పుడు తను ఓ కుర్చీలో కూర్చుంటూ అడిగింది, మీ అన్నయ్యని నువ్వు కలవనే లేదటగా అని. అతను ఆశ్చర్యంగా చూస్తూ కలవమని చెప్పాడా అని అడిగాడు. అదేమిటి, నువ్వేగా ఇక్కడున్నట్టు రమ్మని చెప్పారన్నావు? ఓ అదా, నన్ను రమ్మని ఫోన్ చేసింది చిన్నన్నయ్య అన్నాడు తలంచుకొని కూర కలుపుకుంటూ. ఇదంతా అబద్ధమని ఆవిడ అనుకుంది. కానీ అతను తలంచుకొని ఉండడం వల్ల అతని మొహంలో భావాలు గ్రహించడానికి లేకపోయింది. అతను భోజనం చేస్తున్నంతసేపు క్లబ్ విషయాలు చెప్తూ అక్కడే కూర్చుంది. నాలుగు రోజులు గడిచిపోయాయి. ఈ నాలుగు రోజుల నుండి రాణి ఉదయం కాఫీ, సాయంత్రం కాలేజీ నుంచి కాలేజీ నుంచి రాగానే కాఫీ, టిఫిను మేడ మీదకే తెప్పించుకుంటుంది. సాధారణంగా సుందరమ్మే తీసుకెళ్తుంది. మీరేం తీసుకెళ్తారు? విజయ్ని తీసుకెళ్ళమనండి అంటుంది దుర్గారాణి. సమాధానంగా అలాగేనమ్మా అంటుంది సుందరమ్మ. ఈ నాలుగు రోజులుగా రఘు భోజనానికి ఇంటికి రావడం లేదు. చాలా ఉదయాన్నే లేచి స్నానం చేసి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ రాత్రి ఏ పదకొండు గంటలు దాటాకనో వస్తున్నాడు. అతని కోసం సుందరమ్మే మేలుకుంటే మొదటి రోజే చెప్పాడు తన కోసం మేలుకునుండదు వద్దని. రెండు రోజులు అందరితో పాటు రవీంద్ర గమనించలేదు. తర్వాత గమనించి ఇంటికి భోజనానికి రావట్లేదు, ఎక్కడ తింటున్నావు అని. బాగుంది నవ్వాడతను. అది వరకు పని ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కడ తినేవాడిని అన్నాడు. ఇప్పుడంత పని ఎక్కువేముంది? ఇంత భోజనానికి ఇంటికి రా రానంత పనేముంది? మొహం పీక్కుపోయినట్టుగా ఉంది. మనిషిలో అది వరకటి నిర్లక్ష్యం లేదు. ఏదో నిర్లిప్తత కనిపిస్తోంది రఘులో. ఆ ఖర్చు నా సదరులోదే రఘు బాధగా అన్నాడు రవి. రఘు చిన్నగా నవ్వుతూ అన్నాడు, ఎందుకురా బాధపడతావు? ఇప్పుడు నేను కాని మాట ఏమన్నానని? ఈ పద్ధతులు ఎప్పుడూ ఇలాగే ఉంటే కష్టసుఖాలు బరువు బాధ్యతలు తెలిసి వస్తాయి రఘు. ఒకరి యందు ఒకరికుండే అపోహలు తొలగిపోతాయని అనుకున్నానే కానీ ఇలా అంతా మనసు కష్టపెట్టుకుంటారని నేను అనుకోలేదు రవి. రవీంద్ర చేతిని తన చేతిలోకి తీసుకుని మెల్లగా నొక్కుతూ అన్నాడు, రవి, ఉన్నవాళ్ల సంగతేమో కానీ నేను మాత్రం చాలా సంతోషిస్తున్నాన్రా.
ఇంకా ఏదో చెప్పాలని మళ్ళీ ఆగిపోయినట్టుగా కనిపించాడు రఘు. అన్నగారి కేసి పరీక్షగా చూస్తూ అడిగాడు, అలా ఉన్నావేం? ఒంట్లో బాగుండలేదా? ఒంట్లోకేం, బాగానే ఉంది. మరి? అంతకన్నా సొంత విషయాలు అడగ్గల చనువు అతనికి లేదు. అయినా తనేమడుగుతాడు? ఆ భార్యాభర్తల మధ్య ఎంత సఖ్యత ఉందో అందరి పా అందరితో పాటు అతనికి తెలుసు. అబ్బా, ఏం పెళ్ళిళ్ళో ఏం సంసారాలో అనిపిస్తుంది ఒక్కొక్కసారి అతనికి. పని ఎక్కువగా ఉంటే నాకు చెప్పు, నేను చేస్తాను. అంతేగాని భోజనం మాని ఆరోగ్యం పాడు చేసుకోవద్దు అన్నాడు చివరికి. నా ఆరోగ్యానికేం అన్నాడు నసిగినట్టుగా. నువ్వు లేదంటే సరా, అద్దంలో చూసుకో ఓసారి. నాలుగు రోజులయ్యే సరికి రఘులో ఏదో మార్పు సుందరమ్మ, విజయ కూడా గమనించారు. విజయ మనసు చివుక్కుమంది. పాపం చాలా బాధపడుతున్నట్టున్నాడు. ఇలాంటి మనిషినా తను అసహించుకుంది అని చాలా బాధపడింది. ఆ రోజు కూడా రఘు స్నానం చేసి సుందరమ్మ కాఫీ ఇస్తే తాగి వెళ్ళిపోతున్నాడు. అన్నయ్య, నేను వస్తానుండు, ఇద్దరం కలిసే వెళదాం అన్నాడు రవీంద్ర. ఇంకా స్నానం చేయాలేమోగా, త్వరగా రా, తొందరేముంది అన్నాడు రఘు. మనిషి చాలా నిర్లిప్తంగా ఉన్నాడు. ఆ కళ్ళల్లో అది వరకటి కాంతి లేదు. అది వరకు సంతోషం వచ్చినా కోపం వచ్చినా తొందరగా తెలిసిపోయేది. ఇప్పుడు అన్నిటికీ అతీతంగా ఉన్నట్టుగా ఉన్నాడు. స్నానం ఎంతసేపు? ఐదు నిమిషాలు, నాకు పనుంది అన్నాడు. రఘు పేపర్ తీసుకుని ముందు వరండాలోకి వెళ్ళిపోయాడు. రవీంద్ర తను స్నానానికి వెళుతూ, మేం పది నిమిషాల్లో వెళ్ళాలి, టిఫిన్ అయిందా అని అడిగాడు. అయిపోతుంది బాబు, మీరు స్నానం చేసి రండి అంది సుందరమ్మ. అన్నట్టుగానే అతను స్నానం చేసి వచ్చేసరికి గబగబా పూరీలు చేసింది సుందరమ్మ. కిట్టు, నాన్నని పిలు అన్నాడు కిట్టుతో. రఘు పేపర్ చేత్తో పట్టుకునే వచ్చాడు. విజయ, అన్నయ్యకి నాకు టిఫిన్ కావాలనే విజయని పిలిచాడు రవీంద్ర. రఘు కుర్చీలో కూర్చుని పేపర్ ముఖానికి అడ్డంగా పెట్టుకుని చదువుకుంటున్నాడు. విజయ ఇద్దరికీ టిఫిన్ తీసుకొచ్చి పెట్టింది. అలా పెడుతున్న విజయతో అన్నాడు మళ్ళీ, మా ఇద్దరికీ కాఫీ కూడా, తొందరగా వెళ్ళిపోవాలి. సరే అని వెళ్ళిపోయింది విజయ. భర్త ఇంట్లో భోజనం చేస్తున్నాడా లేదా అని గాని ఏం లేదు జానకికి. ఆ రోజు మాత్రం అలా ఆలోచిస్తూ పడుకుంది. తర్వాత మామూలుగా ఈ మధ్య కొత్తగా అయిన స్నేహితురాలితో అటూ ఇటూ తిరిగి వస్తుంది. విజయని మాత్రం సూదుల్లాంటి చూపులతో గుచ్చుతుంది. రెండు రోజులు కాస్త బాధపడినా తర్వాత సర్దేసుకుంది విజయ. జానకి ఇలా తిరగటం మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. కాఫీ కూడా తీసుకుని ఇద్దరూ వెళ్ళిపోయారు. మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వచ్చేటప్పుడు కూడా రఘుని తీసుకొచ్చాడు. నేను ఇప్పుడే టిఫిన్ తీసుకున్నాను, ఆకలి లేదు, నేను ఓ గంట ఆగి వెళతాను అన్నాడు రఘు. ఇప్పుడే రెండు కావస్తుంది, ఇంకా ఎప్పుడురా, నాకు ఆకలవుతుంది అని లేవదీశాడు.
సుందరమ్మే ఇద్దరికీ వడ్డిస్తుంది. వాళ్ళు భోజనాలు చేస్తుంటే జానకి మార్నింగ్ షో చూసి అప్పుడే వచ్చింది. సుందరమ్మ వెళ్ళి, అమ్మ వడ్డించమంటారా అని అడిగింది. నేను అడుగుతాను అంది విసుగ్గా, కళ్ళమించి చేతులు తీయకుండానే. సుందరమ్మ యువతలికి వచ్చేసింది. ఇంకో నాలుగు రోజులు గడిచిపోయాయి. టై టైంకి రవీంద్ర కలిసి ఇంటికి తీసుకొస్తే రావటం కానీ ప్రత్యేకంగా రఘు ఇంటికి భోజనానికి రావటం లేదు. జానకికి భర్త ఇంటికి రావట్లేదని దిగులు లేదు. ఎవరైనా ఏదైనా అంటారని భయం ఆ ఇంట్లో ఎవరికీ లేదు. అలాగే జానకిను. భార్యాభర్తలు అసలు గొడవ పడకుండా ఉండాలి. ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా ఎవరో ఒకరు తగ్గిపోవాలి. ముఖ్యంగా ఈ విషయంలో ఓరిమి నేర్పు ఆడవాళ్ళకి ఉండాలి. ఇది తప్పదు. లేకపోతే నలుగురి నోళ్లలోనూ పడక తప్పదు. పోనీ ఏదైనా గొడవలు వచ్చినప్పుడు పెద్దవాళ్ళు చెప్పడం, చిన్నవాళ్ళు వినటం ఆ ఇంట్లో లేదు. మహాలక్ష్మమ్మ గారి మాట ఎవరికీ లెక్కలేదు. రావుగారు అసలు వాళ్ళ విషయమే పట్టించుకోరు. అసలు చెప్పినా వినటం, అర్థం చేసుకోవటం జానకి తత్వానికే విరుద్ధం. పోనీ గొడవలు రాకుండా వచ్చినా దాన్ని సాగదీయకుండా సరిదిద్దుకుంటుందా అంటే అది లేదు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.